ఇది కనిపిస్తలేదా మీకు?
కదా నీకు పొద్దుగానే ఫోన్ చేసి గంట ముందు ఇంత దౌర్జన్యం, వంద మంది గుండాలు వచ్చి మా ప్రాణాలు తీసినందుకు వచ్చి జాగ కోసం.
ఇవాళ సీసీ కెమెరాలను కట్ చేసి కనిపిస్తుంది.
ఏం ఏం చూస్తావు చెప్పు?
మేము ఇడికేం జరగం సార్, ఏం క్లియర్ చేస్తాం?
ఏం కేసు చేస్తావు? ఏ నువ్వుకేరు నువ్వుకే నువ్వే నువ్వుకేసినాకనే వస్తాను నేను, నువ్వుకేసినాకనే వస్తాను నేను. సిపి గారి పోతాం, నువ్వు నా మీద ఆపించుకోపోయాం. మా జాగ్రత్త వాళ్ళు వచ్చి మా జాగ్రత్త వాళ్ళు వచ్చి కబ్జా ఎట్లా పెడతావు? మా జాగ్రత్త కబ్జా పెడతావు. ఏం చేస్తావు చెప్పు? ఏం చేస్తావు? నువ్వుకేరు బా, నువ్వే సంతోష్, నువ్వుకే ఎన్నిసార్లు పదిసార్లు ఇంటికి వస్తే కొలుచుకొని తీసుకోమన్నా, కొలుచుకొని తీసుకోమన్నా. పది సార్లు వస్తే నేను సర్వే చేసుకుని తీసుకున్నాను.
పోతాం చూడండి.
ఇంత దౌర్జన్యంగా congress ప్రభుత్వం దౌర్జన్యంగా మబ్బుల రాత్రి ఒంటి గంట సంధి ఇక్కడ టెంట్ వేసుకొని బీర్లు బిర్యానీ వంద మంది రౌడీలను తీసుకొచ్చి రాత్రి రాత్రి గడపారలు తీసుకొని కొడవళ్ళు తీసుకొని సంపెతానికి వచ్చి ఇవన్నీ కూడా రేకులేసి మా మీదకి వస్తున్నారు. ఇప్పుడు ఆ శ్రీనివాసరెడ్డి అనేటాను మా సిఐ ముంగట్లో మా మీదకి వచ్చాడు. ఇప్పుడు ఎవడరా నువ్వు అని నా మీదకి వచ్చాడు. ఇప్పుడు అది కూడా రికార్డ్ అయింది. ఇంత దౌర్జన్యమా? ఆయన congress వాళ్ళు congress వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసి ఆ లక్ష్మణ్ అన్నున్నాడు విప్పు మొదటి సంధి కూడా నా దానికి వస్తూనే ఉన్నారు. ఎనిమిది నెలల సంధి నడుస్తుంది. ఏదైనా ఉంటే టీ పని చేసుకొని మీ జాగా అవతల ఉన్నది, మిలిటరీలో పోయింది, మాకు సంబంధం లేదు, మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా డాక్యుమెంట్లు జూమ్గా ఏది ఉన్నా మీరు తీసుకోమని చెప్పినాం, సర్వే చేయమని చెప్పినాం, టీ పని పెట్టమని చెప్పినాం. కానీ రాత్రి రాత్రి ఎలక్షన్ల తెల్లారి ఇట్లా అందరము మాకు కూడా తెలియదు. కొంతమంది వచ్చి మా వాళ్ళ సెల్ సెల్ ఫోన్లన్నీ గుంజుకొని ఆటోలకంతా ఆటో షెడ్లన్నీ గులగొట్టి అక్కడ పెద్ద షెడ్ ఉండే ఆ షెడ్ అంతా చూడండి మీరు ఎంత దౌర్జన్యం చేసి, ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా మేము ఒక ఎమ్మెల్యేలమే మామూలు ప్రజలకు ఏముంటుంది చెప్పు. నేను సిఐ గారికి కూడా ఏడున్నర ఎనిమిది ఎనిమిదిన్నరకే ఫోన్ చేసిన, ఆయన కూడా వస్తున్నాడు. ఏసీపీకి చేసిన, డీసీపీ మేడంకు చేసిన, ఇప్పుడే మా వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వచ్చినాక ఇంకో ఉండగాలంతా పోయిర్రు ఇప్పుడు. కాబట్టి ఆ శ్రీనివాసరెడ్డి కూడా ఇన్నే ఉన్నాడు ఇప్పుడు. ఆయన ఇప్పుడు అరెస్ట్ చేయమని చెప్తున్నాను నేను. ఎందుకంటే మా జాగల వాళ్ళకి ఏదైనా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, వాళ్ళకి ఏదైనా డాక్ డాక్యుమెంట్ ఉంది, వాళ్ళకి ఏదైనా ల్యాండ్ ఉంది, నువ్వు సర్వే చేసి తీసుకో, టీపన్ పెట్టు, మా డాక్యుమెంట్ మేము చూపిస్తాం, మా డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇచ్చేసే వాళ్ళకే మేము తయారున్నాం. ఇప్పుడు ఎనిమిది ఏళ్ళ సార్ చూపిస్తూనే ఉన్నాం పోలీస్ స్టేషన్లో డాక్యుమెంట్ ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నది, మాది ఒక్క వన్ పర్సెంట్ కూడా తప్పు లేదు. కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేల జాగాలు కబ్జా పెడుతున్నారంటే ఏంది ఇది? వంద మంది రౌడీలు వచ్చి టీపన్ పెట్టమను, సర్వే చేయమను.